ధనుంజయ స్వామికి నమస్కారము. ఈరోజు ఇక్కడ అందరికీ సమావేశమైన కారణం ఏమంటే, ఒకటి ఉచిత vastu సలహాలు, రెండు స్వామీజీకి ప్రజాసేవ చేయడం వల్ల అవార్డు వచ్చింది, అది డాక్టరేట్. డాక్టరేట్ అంటే అది అంత సింపుల్ ఏం కాదు, 8 ఏళ్ళు 9 ఏళ్ళు చదివితే కానీ రాదు. స్వామి ప్రజాసేవ చేసినాడు కాబట్టి అందరికీ ఉచిత సలహాలు, ఉచిత భోజనాలు అవన్నీ చేయడం వల్ల ఆయనకు వచ్చింది. మనం కూడా ప్రతి ఒక్కరము ఎంతో కొంత మనకు చేతనైంది, మనకు తోచింది ఉచితంగా చేయడం శ్రేయస్కరము, మంచిది. అందుకనే ఈ స్వామీజీకి సన్మానం సత్కారం చేయడం మన ధర్మం కాబట్టి ఉన్నతమైన స్థానానికి పోయినప్పుడు తోడుగా ఏదో ఒకటి చేయాల, ప్రోత్సహించడం కోసం మనం ఆయనకు సన్మానించుకోవడం మంచిదని సన్మానిస్తున్నాము.
డాక్టరేట్ వచ్చిన సందర్భంగా తోటి vastu పండిట్ రామకృష్ణారెడ్డి మనల్ని సన్మానించడం చాలా ఆనందకరంగా ఉంది, సంతోషకరంగా ఉంది అని తెలియజేస్తున్నాను. హరి ఓం తత్సత్.